ఓకే ఓకే పెడతాను. ఈవినింగ్ టైంలో పెట్టాలి, రీచ్ వెళ్తుంది. అవునా? ఓకే ఓకే, ఈవినింగ్ టైంలో పెడుతుంటే నాకు రీచ్ కావట్లేదు, వ్యూస్ రావట్లేదు. హాయ్ తనీష గారు, ఎలా ఉన్నారు? డన్. ఓకే, బాగున్నారా? పాప ఎలా ఉంది? Like done. Okay, thank you. బాగున్నామండి, మీరు ఎలా ఉన్నారు? బాగున్నాను బాగున్నాను. బాగుందండి పాప. ఓకే తనీష గారు, బాగుంది, సంతోషం. నా లైఫ్లో మిమ్మల్ని మాత్రం మర్చిపోలేను. వై? ఎందుకు ఎందుకు తనీష గారు? ఉన్నారా? షార్ట్ వీడియోలో ఫేస్ చూపించి ఎలా చేయాలో అని మొట్టమొదటిగా నాకు చెప్పింది మీరే. ఓ, చెప్పడం వల్ల నేను అలా తీస్తున్నా. Thank you అండి. ఓకే, వెల్ చెప్పడంలో మనం ఏంది, మనం హెల్ప్ చేయాలి. అందరూ బాగుంటే మనం బాగుంటాం కదా. Thank you అండి. Welcome welcome Tanisha గారు. బాగుంటే చాలు. Okay, bye, have a good day. Thank you. Okay అండి మిల్కీ మిన్ను గారు, bye. Thank you, good day. Okay, thank you. Tanisha గారు ఉన్నారా?
ఇంకా తినలేదు, ఈ మధ్యాహ్నం తిన్నాను, ఆఫ్టర్నూన్. ఇప్పుడైతే తినాలి, ఇంకా టైం కాలేదు. ఎలా ఉన్నారు? మీ వర్క్ ఎలా ఉంది? వర్క్ ఏం లేదు, ఇక్కడికి వచ్చాను కాబట్టి ఊరికి ఇంకా అప్పుడప్పుడు వెళ్తుంటాను. మా ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ది మ్యారేజ్ ఉంటే వచ్చాను. వెళ్దాం రా అంటే వెళ్తుండే వర్క్కి. వంట చేశారా? ఉన్నారా తనీష గారు?